జగిత్యాల శ్రీరామనవమి ఉత్సవాలకు మున్సిపల్ తరపున అన్ని ఏర్పాట్లు చేయమని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ధరూర్ క్యాంప్ శ్రీ కోదండ రామాలయం, విద్యానగర్ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం, అంగడి బజార్లో శ్రీ భక్త మార్కండేయ దేవాలయ ప్రాంగణంలో జరిగే సీతారాముల కళ్యాణ ఉత్సవానికి ఏర్పాట్లను చైర్పర్సన్ పరిశీలించారు. చైర్పర్సన్ వెంట ఆలయ కమిటీ సభ్యులు, వార్డ్ కౌన్సిలర్ చుక్క నవీన్, హనుమల్ల కృష్ణహరి, మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకటే రోజు ఉంది.
అందుకే ఇవాళ చూస్తే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చని.
నువ్వు రేపే వచ్చి రేపే చేయాలి చూడాలని చూస్తుంటే పాసిబుల్ కాదు కదా. మనం కూడా వాళ్ళకి చెప్పడానికి ఉంటే బాగుంటుంది.
రోడ్డు కూడా డ్రైనేజ్ ఉంది కాబట్టి ఒక్క వీలైతే ఏమన్నా మట్టి పోపించగలుగుతారు. సైడ్ సైడు ఈ నుంచి అటు కట్ అయిందా నేను కంప్లీట్ ముందు మీరు పోతే కనపడుతుంది. కలెక్టర్ రెసిడెన్సీ రోడ్ ఉంటుంది.
పిల్లలు మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. కనబడేలాగా కింద కింద కూర్చో, మొత్తం కూర్చో, మొత్తం మొత్తం ఆరోహి కింద కూర్చోబెట్టు.
ఎల్లుండి జరగబోయే సీతారాముల కళ్యాణానికి ఇక్కడ కళ్యాణానికి ఉత్సవానికి భాగంగా ఇక్కడ శానిటేషన్ దృష్ట్యా పరిశీలించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. గతంలో మున్సిపల్ నుంచి ఏదైతే బడ్జెట్ పెట్టడం జరిగిందో ఇప్పుడు కూడా అలాగే బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇక్కడ శానిటేషన్ కానీ త్రాగునీరు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతిదానికి మున్సిపల్ నుంచి వెళ్ళి టెంట్లు కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ మున్సిపల్ నుంచి బడ్జెట్ పెట్టడం జరిగింది. అలాగే ఏ భక్తులకు వచ్చే భక్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరికి అనుసంధానంగా ఇక్కడ ఉండాలని చెప్పేసి కరెక్ట్గా ఇక్కడ ఉండాలని చెప్పేసి ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేము ఇక్కడ సందర్శన జరిగింది. అలాగే అది ఎవరికి ఆఫీసర్లకు ఆదేశించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి మా కృష్ణన్న అలాగే వినోదన్న ఈ అన్నగారు అందరికీ ఇక్కడ విచ్చడం జరిగింది. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.